గొట్టిముక్కల శివారులో చిరుత సంచరించిన సమాచారం ఉంది సార్, దాని మీద మీ అభిప్రాయం?
ఈరోజు శంకరంపేట రేంజ్ శంకరంపేట మండలందు గొట్టిముక్కల ఫారెస్ట్ పక్కనున్న పొలంలో రైతు దూడను కట్టేసి ఉంచాడు. మరి నైట్ టైం చిరుత ఆ లేగ దూడ పైన అటాక్ చేసి మరి అది చిరుత దాన్ని చంపివేసింది. కాబట్టి ఆ యొక్క ఏరియాలోకి ఎవరు సంచరించకుండా నైట్ టైం కానీ ఎర్లీ మార్నింగ్ కానీ సంచరించొద్దని మరి హెచ్చరిక చేశాం. ఫారెస్ట్లోకి ఎంటర్ అవ్వద్దు, మబ్బున మార్నింగ్ టైమ్స్లో కూడా ఎంటర్ అవ్వద్దు. ఎందుకంటే చిరుతపులి నైట్ టైమే ఎక్కువ సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి నైట్ టైం ఒంటరిగా వెళ్ళొద్దు. ఫారెస్ట్ సమీపంలో దాని దరిదాపుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండి మరి గుంపుగా వెళ్ళాలి, ఒంటరిగా కూడా వెళ్ళొద్దని నేను తెలియజేస్తాను.
ఇప్పుడు దాని సంచారం పగటిపూట అయితే సంచారం అయితే ఉండదు కదా సార్?
మ్యాక్సిమం ఉండదు, 90% అది ఈవినింగ్ టైమ్స్లో బయటకు వస్తుంది. Evening to After 6 తర్వాత వెళ్ళకుండా కొన్ని డేస్ వరకు రైతులు ఎవరు వెళ్ళకుండా ఉండడం మంచిది.
After 6. Thank you.